ఇక Jayashankar Bhupalapally జిల్లా పాండవుల గుట్టలో ఈ నెల పదిన జరిగిన రవి అనే వ్యక్తి మర్డర్ మిస్టరీని పోలీసులు ఛేదించారు. రెండో భార్య కొడుకు మర్డర్ స్కెచ్ వేసినట్లు తేల్చారు. ఇక పదిహేనేళ్ల క్రితం రేణుక అనే మహిళను రవి అనే వ్యక్తి రెండో వివాహం చేసుకున్నాడు. రేణుకపై వివాహేతర సంబంధం అనుమానంతో వేధింపులకు గురిచేశాడు. ఇక ఈ వేధింపులు భరించలేక నిందితులిద్దరూ లక్షన్నర డీల్ కుదుర్చుకున్నారు. ఈ నెల పదవ తేదీన రవిని రేగొండ మండలం బుగులోని గుట్టపైకి తీసుకెళ్లి తాడుతో మెడకు ఉరివేసి హత్య చేశారు. రెండో భార్య రేణుక, కొడుకు శ్రీకర్తో సహా ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు.
పదవ తారీఖు నాడు మన పాండవులగుట్ట దగ్గర ఈ పర్ష రవి అనే వ్యక్తి, మన కొంపెల్లి చెందిన వ్యక్తి హత్య గావించబడ్డాడు. అందులో వారి మొదటి భార్య ఈ పర్ష రవికి రెండవ భార్య ద్వారా పుట్టిన సంతానం మీద అనుమానం ఉన్నట్టు మరి కొంతమంది మీద అనుమానం దరఖాస్తు ఇచ్చి ఇవ్వబడ్డది. అందులో భాగంగా సిఐ గారు ఆ కేసును పరిశోధన కొనసాగిస్తున్నాడు. అందులో భాగంగా ఇవాళ ఒక నమ్మదగిన సమాచారం మేరకు ఇవాళ మనం రేగొండ చెక్ పోస్ట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఉదయం పూట ఒక కారు, అందులో టోటల్ సిక్స్ మెంబర్స్ అందులో అనుమానాస్పదంగా కనబడితే వాళ్ళను ఇంటరాగేషన్ చేయగా ఈ రేణుక కొడుకు అంటే ఇది మొదటి భర్త, అది రెండో భర్త కొడుకైన శ్రీకర్ ఉంటాడు. ఈ శ్రీకరును ఈ తర్వాత వీళ్ళ తల్లి రేణుక, తర్వాత ఎవరైతే అనుమానం పడతాండో ఈ శ్రీపాల్, వీళ్ళ ముగ్గురు కలిసి ఎట్టి పరిస్థితుల ఈ పర్ష రవిని చంపాలని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకొని దానికి ఏదైతే ఫైనాన్షియల్ గా ఏడు ఒక లక్ష యాభైల వరకు ఈ శ్రీపాలు, కాగిత శ్రీపాలు నేను సపోర్ట్ చేస్తా అని చెప్పి అతను చెప్తే, కొడుకున్నాడు కదా శ్రీకర్ అని చెప్పి, ఆ శ్రీకరు తనకు పరిచయమైన ఈ బొమ్మకంటి ఉదయ్ చంద్ర అని చెప్పి అతను ఎవరంటే దమ్మనపేట, కానీ ఇప్పుడు వరంగల్లో కార్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. అతను చెప్తే అతను అగ్రి అయ్యిండు. అతను ఏం చేసిండు, బొమ్మకంటి ఉదయ్ చందరు ఈ దమ్మనపేట సంబంధించిన